ఒక ఊరిలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఇద్దరు భార్యాభర్తలు ఉంటే ఒకరోజు ఆ ఇంటికి ఓ దైవజనుడు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు, ఆ దైవజనుడు వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసింది, ఒక పీట వేసి ఆయన కూర్చోబెట్టింది. ఆయన కూర్చున్నాడు, ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె భర్త లేడు అక్కడ. ఎవరు లేరు? ఆమె భర్త లేడు. జాగ్రత్తగా వినండి, ఆమె భర్త లేడు అక్కడ. అయితే ఈ పాస్టర్ గారు వచ్చిన కాసేపటికి భర్త వచ్చాడు. అసలు పాస్టర్ గారికి నా భార్య ఏం చెప్తుందో వినాలి అని ఆయన ఏం చేశాడంటే ఆ పక్కనే దడి పక్కనే ఉన్నాడు అనమాట. ఎక్కడున్నాడు? ఆ దడి పక్కన దాక్కొని వెంటన్నాడు. భార్యను అడుగుతున్నాడు. ఎవరు? పాస్టర్ గారు అడుగుతున్నాడు, అమ్మా మరి మీ ఇల్లంతా ఏందమ్మా, ఎక్కడ చూసినా ఇంటి నిండా తాటాకులన్నీ ఊడిపోయినాయి, అన్ని బొక్కలు బొక్కలు ఉన్నాయి, వర్షం వస్తే మీరు తడవట్లేదా అని చెప్పి అడిగాడు. అడిగితే ఆమనింది కదా, అయ్యా వర్షం వస్తే మా ఇల్లంతా తడిసిపోతుంది, మరి నాలుగు ఆకులు తెచ్చి కప్పుకోవచ్చు కదమ్మా అని అన్నాడు ఆయన. అంటే ఆమన్నది కదా, ఆయన ఇస్తే కదయ్యా నేను కప్పుకునేది అంది. ఏమనింది?
ఆయన ఇస్తే కదా,
ఆయన ఇస్తే కదా ఆ నాలుగు ఆకులు తీసుకొచ్చి నేను కప్పుకునేది అనింది. ఓకే, మళ్ళీ తర్వాత కాసేపటికి వాళ్ళ కుమారుడు వచ్చాడు. కుమార్తె వచ్చింది. ఆ అమ్మాయి జుట్టంతా కూడా మొత్తం రేగిపోయి, తాటికాయ కానీ చీకినప్పుడు ఆ పీస్ అంతా ఇలా వస్తుంది కదా, డ్రై పెడతారు కొంతమంది, జుట్టుకు డ్రై పెట్టినప్పుడు అదంతా ఇలా లేచిపోతుంది కదా, ఇట్లా ఇగ్గులాగా. ఆ టైపులో అమ్మాయి జుట్టంతా కూడా ఆ పీకేసి చింపిరి చింపిరిగా వేసుకొని వచ్చేసింది ఆ అమ్మాయి. వాడు పిల్లోడు, చిన్న పిల్లోడు, వెనకమాల డాయరికి రెండు బొక్కలు ఉన్నాయి. వాడు వచ్చాడు, ఇదేందమ్మా పిల్లలు ఇంత దరిద్రంగా ఉన్నారు అని అంటే, ఆయన ఇస్తే కదయ్యా, కొబ్బరి నూనె పెట్టమంటే ఆయన ఇస్తే కదా అంటుంది, వాడికి బట్టలు కొనియమంటే ఆయన ఇస్తే కదా అంటుంది. సరే, ఇది ఇలా జరుగుతూ ఉంది. మరి ఇంతకు అన్నం వండారా తిన్నారా అంటే, లేదయ్యా ఇంకా ఏమీ వంట చేయలేదు, ఆయన ఇస్తే కానీ నేను తెచ్చేది అంటుంది. సర్లే, చివరాఖరికి ఈలోపు ఆయన ఒక మాట అన్నాడు పాస్టర్ గారు. ఏమన్నాడంటే, అమ్మా మీ అమ్మ సొమ్ము కానీ మీ నాన్న సొమ్ము కానీ ఆయనకి ఏమైనా తెచ్చి పెడుతున్నావా అన్నాడు. అంటే లేదయ్యా అనేది. వాడు కష్టపడుతున్నాడు, తాగుతున్నాడమ్మా, వాడు సొమ్మాడు తాగుతున్నాడు, నీ సొమ్మేమి ఇట్లేదు. కానేటప్పటికి ఆడికి వినపడింది ఈ మాట. ఆడు గబగబా పక్కింటికి వెళ్ళి ఒక కుర్చీ తీసుకొచ్చి అక్కడ వేసి పాస్టర్ గారిని కూర్చోబెట్టాడు. అప్పటిదాకా ఆయన స్టూల్ మీద కూర్చున్నాడు. అరే, ఈ పాస్టర్ గారు ఎవరో చాలా మంచోళ్ళలాగా ఉన్నాడు, నా సైడే బాగా మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి కుర్చీ వేసి కూర్చోబెట్టాడు. అయ్యగారు వచ్చి, ఎవరు ఆమె భర్త, అరే ఇంటి మీద తాటాకులు లేకపోతే లేకపోయినరా, నువ్వు మాత్రం తాగురా అన్నాడు ఆయన. ఏమన్నాడు?
తాగమన్నాడు.
ఇంటి మీద తాటాకులు లేకపోతే లేకపోయినా నువ్వు మాత్రం తాగు. ఓకే. అరే నీ పిల్లలకి మంచి చదువు లేకపోయినా పర్వాలేదు, నీ పిల్లలకి మంచి బట్టలు లేకపోయినా పర్వాలేదు, నీ పిల్లల నెత్తి కొబ్బరి నూనె లేకపోయినా పర్లేదు, నువ్వు మాత్రం తాగరా అన్నాడు. అరే ఇదేందంతా పొగుడుతున్నాడా, నన్ను తిడుతున్నాడా?
తిడుతున్నాడా?
అరే నీ ఇంట్లో అన్నం లేకపోయినా పర్వాలేదు, నీ బిడ్డలు తిన్నా తినకపోయినా పర్లేదు, నువ్వు మాత్రం తాగరా, తాగు, మన వయసులు ఉన్నాయిరా, నువ్వు తాగుతూనే ఉండు అన్నాడు. ఆడు ఏడుస్తున్నాడు ఈ మాటలు అంటే. ఆడు ఏడుస్తున్నాడు, వాడికి దుఃఖం వస్తుంది. హానికరమైనది ప్రార్థనా మందిరము.
కాదు.
ప్రార్థనా మందిరములో రోగులు స్వస్థత పొందుతారు. ప్రార్థనా మందిరములో త్రాగుబోతులు మారుతారు. ప్రార్థనా మందిరములో వ్యభిచారులు మారుతారు. ప్రార్థనా మందిరములో దొంగలు మారుతారు. ప్రార్థనా మందిరములో నక్సలైట్లు మారుతారు. ప్రార్థనా మందిరములో మాంత్రికులు మారుతారు. ప్రార్థనా మందిరములో అనేక రకములైన ఈ లోకములో ఉన్న భయంకరమైన వ్యసనములతో పాడైపోయినటువంటి జీవితాలు మార్చగలిగిన దేవుడు ఈ బైబిల్ దేవుడు. Praise the lord, హల్లెలూయా.
hallelujah.
ఆయన మారుస్తాడు. కానీ ఇవాళ నీకున్న ఆ చెడు అలవాటు నీ కుటుంబాన్ని, నీ గ్రామాన్ని పాడు చేస్తుంది. వాడు ఏడుస్తున్నాడు. వాడు ఏం చేస్తున్నాడు? భయంకరంగా ఏడుస్తున్నాడు. వాడు అన్నాడు, అయ్యా నా ఒక్కడి తాగుడు వల్ల నా కుటుంబం ఇంత పతనం అయిపోతుందా? అంటే నేను ఒక్కడిని తాగితే నా భార్య, నా బిడ్డలు, నా కుటుంబం ఇంత ఆగమైపోతుందా? అయితే ఇలాంటి పాడు అలవాటు నాకు వద్దయ్యా, నేను మానుకుంటాను అని చెప్పి ఆ రోజు వాడు ఆ మందు మానుకున్నాడు. దేవుని స్తోత్రం. వాడి కుటుంబం ఆశీర్వదింపబడింది.
హల్లెలూయా.
ఈరోజు ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంది. కావాలంటే మీ కళ్ళకు చూపిస్తా, నాతో రండి ఒక రోజు ఆ కుటుంబాన్ని. దేవుని స్తోత్రం, హల్లెలూయా.